హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. ముందుగా మీ అందరికీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది మీ ఇంటిల్లిపాదికి శుభాలను కలిగించాలని, మీ కుటుంబ సభ్యులకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, అభివృద్ధిని అందించాలని కోరుకుంటూ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది సందర్భంగా పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తినే స్వీట్ని చేసి చూపించబోతున్నాను. నెయ్యి, నూనె, పంచదార అలాగే పాలను వాడకుండా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఫ్రెష్గా తీసుకున్న కొబ్బరిని పైనున్న బ్రౌన్ పార్ట్ అంతా కూడా రిమూవ్ చేసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. ఈ బ్రౌన్ పార్ట్ అంతా తీయడం వల్ల మనం ఈ స్వీట్లోకి కొబ్బరి పాలను యూజ్ చేస్తాం కాబట్టి మనకు పాలు అనేటివి తెల్లగా వస్తాయి. ఈ మిక్సీలో వేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరిని బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పులు వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంతగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవడం వల్ల కొబ్బరి పాలు అనేటివి మనకి ఎక్కువగా వస్తాయి. కొబ్బరిని చూడండి, నేను చూపిస్తున్న విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిపైన స్ట్రైనర్ పెట్టుకొని వైట్ నాప్కిన్ వేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ వేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేసుకొని అందులో ఉన్న కొబ్బరి పాలు అనేటివన్నీ కూడా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కొబ్బరి పాలు తీసేసుకున్న తర్వాత మిగిలిపోయిన కొబ్బరి అంతా కూడా మనం వేస్ట్ చేయకుండా ఎండలో ఆరబెట్టుకొని మనం కర్రీస్ లేక కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఒక త్రీ కప్స్ కనుక కొబ్బరి పాలు కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఇక్కడ పెద్ద అటుకులైనా సన్న అటుకులైనా ఏవైనా యూజ్ చేయొచ్చు. ఈ అటుకుల్ని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకున్న అటుకుల పొడిని సపరేట్గా బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల పొడిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను ఒక త్రీ కప్స్ వేసుకోవాలి. ఈ కొబ్బరి పాలు అంతా కూడా అటుకుల పొడిలో బాగా కలిసిపోయేలాగా ఒక స్పూన్ తీసుకొని ఉండలేమీ లేకుండా నేను చూపిస్తున్న విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు దీనికి రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు స్వీట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవడం వల్ల మనకు స్వీట్ అనేది అంటుకోకుండా మాడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పులు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు అటుకులకి రెండు కప్పులు బెల్లం అయితే మనకు స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కూడా నీట్గా కరిగేంత వరకు మనము ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం అంతా కూడా కరిగేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఒక నాలుగు నిమిషాల తర్వాత బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా అటుకుల పొడి, అలాగే కొబ్బరి పాలు వేసుకొని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకోవాలి. చూడండి, అటుకుల పొడిలో కొబ్బరి పాలు వేసి మిక్స్ చేయడం వలన కాసేపటి తర్వాత ఇదంతా కూడా అటుకులంతా కూడా కొబ్బరి పాలు పీల్చుకొని గట్టిగా తయారైంది. ఇప్పుడు ఈ పిండిని అంతా కూడా ఈ విధంగా వేసుకొని స్టవ్ను సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని మాత్రమే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో నేను చూపిస్తున్న విధంగా స్లోగా బెల్లం వాటర్లో అంతా కూడా ఈ పిండి అంతా కూడా బాగా మిక్స్ అవ్వాలి. కంటిన్యూగా ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. మనం కలపలేదు అంటే ఇదంతా కూడా ఉండలు కట్టేస్తుంది. కాబట్టి కంటిన్యూగా ఈ విధంగా కలుపుకుంటూనే మనం స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత బెల్లంలో అంతా కూడా ఈ పేస్ట్ అంతా కూడా బాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని స్లోగా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. చూడండి, ఈ పిండి అంతా కూడా బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ డ్రాప్స్ అన్నీ కూడా మన హ్యాండ్ మీద పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి స్లోగా జాగ్రత్తగా చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి కాస్త ఎక్కువ టైమే పడుతుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం స్టవ్ దగ్గరుండి కంటిన్యూగా ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల మనకు స్టిక్ అవ్వకుండా ప్యాన్కి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ స్వీట్ లేక మనం నెయ్యి కానీ నూనె కానీ ఒక చుక్క కూడా యూజ్ చేయడం లేదు, అయినా కూడా స్వీట్ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉంటే మన కొబ్బరి పాలలోంచి ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుంది. చూడండి, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతూ ఉంది. ఇలా ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతున్నప్పుడు మన స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, స్వీట్ అంతా కూడా ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అయిపోయింది. ఇలా ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అయిపోయిన తర్వాత మన స్టవ్ను ఆఫ్ చేసుకొని ఈ స్వీట్ అంతా కూడా సపరేట్గా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్టీల్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీరు ప్లేట్ లేకైనా కూడా ఈ స్వీట్ను ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్వీట్ను స్ప్రెడ్ చేసుకొని ఒకసారి బాగా ట్యాప్ చేసుకోవాలి. కంప్లీట్గా స్వీట్ అంతా కూడా చల్లారేంత వరకు ఒక టూ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. స్వీట్ అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ స్వీట్ను ఈజీగా డిమోల్డ్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ బౌల్ పైన ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా ఫ్లిప్ చేసామంటే, వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ప్లేట్ పెట్టుకొని ఇలా ఫ్లిప్ చేసామంటే ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూడండి, చక్కగా ఊడొచ్చేసింది. ఇప్పుడు ఈ స్వీట్ను మీకు ఏ షేప్స్ కావాలంటే ఆ షేప్స్లో కట్ చేసుకొని పిల్లలకు కనిపెట్టారంటే చాలా యమ్మీ యమ్మీగా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఇక్కడ కాస్త డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని ఈ విధంగా స్క్వేర్స్ లాగా కట్ చేసుకున్నాను.
స్వీట్ అయితే చాలా యమ్మీగా చాలా టేస్టీగా వచ్చింది. ఈ స్వీట్ను పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత కమ్మగా అంత టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే స్వీటు నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో కోసం నేను పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.